చూస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ అమరావతి విషయంలో, మూడు రాజధానుల విషయంలో, అట్లాగే అప్పట్లో జరిగినటువంటి అనేక అంశాల విషయంలో ఎవరి కోణాలు వాళ్ళు, అంటే ఒక తీర్పు ఒక అంశం మీదన వాదోపవాదాలు నడిచినప్పుడు ఆ ఫైనల్ తీర్పు ఒక కోణం ఉంటుంది, ఇది ఒక కోణం ఉంటుంది. ఇక్కడ రాసేటప్పుడు ఏముంది మనకి పాజిటివ్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ jagan మీదన ఏదైనా నెగిటివ్గా వ్యాఖ్యానించారనుకోండి, తీర్పులో చాలా మాట్లాడతారు, మాట్లాడి సో అండ్ సో క్రిటిసైజ్ చేస్తే ఇది హెడ్డింగ్ అవుతుంది. ఒకవేళ jagan మీద పెట్టి చేసిన ఆరోపణలు కొట్టేశారనుకోండి కోర్టులో, అక్కడ ఈ సందర్భంలో అవతల లాయర్ వాదించే వాదన ఉంటుంది కదా, ఏది jagan చెడ్డోడు అని చెప్పేటటువంటి వాదన, ఆ వాదనని హైలైట్ చేస్తారు.
హ్మ్. అవును. హ్మ్.
అటు అట్లా ఉంటుంది, ఇటు వీళ్ళది రివర్స్లో ఉంటుంది సేమ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఇప్పుడు ప్రస్తుతం ఏంటయ్యా అంటే సాధారణ ప్రజలు జుట్టు పీక్కోవాలా.
హ్మ్.
ఒక ఒక కాన్సెప్ట్ ఏముంటుందంటే మన దేశంలో ఒక విచిత్రమైన సంస్కృతి ఉంది.
హ్మ్.
ఎదుటివాడు పది మంది ఎటు పోతుంటే అటు. మీరు చూడండి, ఓ ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర మీరు అబ్జర్వ్ చేయండి, ఒక ఐదుగురో ఆరుగురో అత్యుత్సాహంగా వాళ్ళు ఉంటారు, సిగ్నల్ పడకపోయినా వెళ్ళిపోతాడు వాడు.
హ్మ్.
మిగతా జనం అందరు ట్రాఫిక్ అట్లా ఉంచుని ఉంటారు.
అవును.
గ్రీన్